ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెట్టబోతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ యొక్క వేదనను చూసి నేను నీ కోసం పంపిస్తున్నటువంటి నా నిజమైనటువంటి సమాధానం ఇదే. కాబట్టి ఈరోజు నువ్వు ఇది వినడానికి కారణం కూడా కేవలం నా అనుగ్రహమే. నువ్వు అనుభవిస్తున్నటువంటి వేదన, నువ్వు దాచుకున్నటువంటి ఆ బాధ నేను అర్థం చేసుకున్నాను అని ఈరోజు మనకు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే తెలియజేయబోతున్నారండి. మరి ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు బాబాగారు మనకు ఏ సందేశాన్ని వినిపించబోతున్నారంటే, బిడ్డ, నీవు నీ వేదనను నీ గుండెల్లో ఎంతగా దాచుకున్నావో నాకు తెలుసు. కాబట్టి ఈరోజు నీకు తప్పకుండా నేను నిజమైనటువంటి జవాబును ఇవ్వబోతున్నాను. నీలో దాచుకున్నటువంటి బాధ ఎవరు అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా కేవలం నేను అర్థం చేసుకున్నాను. నీ హృదయానికి చాలా గాయం ఏర్పడింది. ఇది నీ కోసం, నీ జీవితంలో ఎంతమంది ఉన్నా నువ్వు తీసుకునేటటువంటి భారాన్ని నువ్వు మాత్రమే మోస్తున్నావని చెప్పి అనుకున్నావుగా. నీ మనసు ఎన్నిసార్లు విరిగిపోయిందో ఎవరికీ తెలియదు. నువ్వు రాత్రిళ్ళు దేవుడికి ఏ విధంగా మొరపెట్టుకున్నావో, ఓ దేవుడా, నేను ఎందుకు ఇలా బాధలు అనుభవిస్తున్నాను, ఇది ఎందుకు నా జీవితంలో నాకు మాత్రమే ఎదురవుతుంది, ఎందుకు నువ్వు నా మాట వినడం లేదు, నువ్వు నీ గదిలో ఒంటరిగా కూర్చొని ఇవన్నీ నిశ్శబ్దంగా చెప్పుకుంటున్నావు కదా, నువ్వు ఒక్కసారైనా ఎవరో ఒకరు నన్ను అర్థం చేసుకుంటే బాగుండు, నా హృదయం అలసిపోయింది, నా ఆత్మ దెబ్బతింది, నా విశ్వాసం కూడా బలహీనపడిపోయింది, కానీ నేను మాత్రం ఎందుకు ఇలా బాధపడుతున్నాను, భగవంతుడు ఎందుకు నన్ను పట్టించుకోవడం లేదని చెప్పి అపోహ చెందావు. చూడు, దీనికి ఒక కారణం ఉంది, ఒకే ఒక కారణం. దేవుడు నీకు ఈరోజు జవాబు ఇవ్వడానికే ఈ సందేశం నీ కంటపడింది. ఇప్పుడే నా స్వరం నువ్వు వింటున్నట్లుగా నీకు అనిపిస్తుంది కదా. నా ప్రియమైనటువంటి ఓ బిడ్డ, నేను నిన్ను విడిచిపెట్టలేదు, నా మాటలు నేను వినడం ఆపలేదు, అలాగే నీ మాటలు నేను వినడం ఆపలేదు. నీ కన్నీళ్లు నేల మీద పడినటువంటి ప్రతిసారి నీకేం జరిగిందో, ఎవరు నిన్ను బాధించారో, ఎవరితో నువ్వు నిస్వార్థంగా ప్రేమను పంచుకున్నావో, ఎవరు నిన్ను మోసం చేశారో నన్ను అడగకుండానే అవన్నీ కూడా నాకు తెలుసు. నువ్వు వేదనలో కూడా నన్ను పిలిచావు. నీ చెయ్యి ఎత్తకపోయినా నీ హృదయం నన్ను పిలిచింది. అందుకే నేను నీ ముందుకొచ్చాను. నువ్వు ఎదుగుతున్న వేళ చాలామంది నీపై అన్యాయం చేశారు. విధి నీకు ఇస్తున్నటువంటి పరీక్షలు కొన్నిసార్లు చాలా భారంగా నీకు అనిపించాయి. ఎవరికీ చెప్పకుండా నువ్వు మోసినటువంటి బరువు నాకు మాత్రమే పూర్తి వివరాలతో తెలుసు. ఎందుకు నన్ను ఇలా పరీక్షిస్తున్నావని చెప్పి నువ్వు ఎంత బాధగా అడిగావో అలా అడిగిన ప్రతిసారి నేను నిశ్శబ్దంగా ఉన్నాను. కానీ ఈరోజు ఆ నిశ్శబ్దానికి జవాబు ఇవ్వబోతున్నాను. చూడు, నీ బలహీనత నీ భవిష్యత్తును నిర్మ నిర్మించడానికి నేను చేసినటువంటి సిద్ధం. నీ జీవితంలో వచ్చే ప్రతి కష్టం, ప్రతి బాధ, ప్రతి ఒంటరితనం, నీపై వచ్చినటువంటి ప్రతి వేదన అన్నీ కూడా కేవలం నేను నిన్ను సిద్ధం చేస్తున్నాను. దానికి నువ్వు బలంగా ఉండాలి, అన్నీ సహించగలగాలి, నువ్వు అన్నీ నమ్మాలి. అందుకే కొన్ని బాధలను నేను నీకు అనుమతించాను. నువ్వు నమ్మకపోయినా, నువ్వు ఏడ్చినా నీ జీవితం ఇక్కడితో ఆగిపోదు. నీ కథ ఇప్పుడే ఈ రోజు నుండే మొదలవుతుంది. నీ హృదయంలో ఉన్న పగుళ్ళు నువ్వు అనుకున్నంత ప్రమాదకరం కాదు. అవి భగవంతుడి యొక్క వెలుతురు ప్రవహి ప్రవేశించే దారులు. నేను నీ హృదయాన్ని నెమ్మదిగా కదిలిస్తున్నాను. నీ పాత బాధలను తీసేస్తాను. నీలో ఉన్నటువంటి బలహీనతను తొలగిస్తాను. నిన్ను అన్ని విధాలుగా సిద్ధం చేస్తున్నాను. ఈ క్షణంలో, ఈ రాత్రే నీ వేదనకు నేను ఇస్తున్నటువంటి మూలమైనటువంటి జవాబు, నీ హృదయాన్ని నిశ్శబ్దంగా ఉంచుకో. ఒక్క నిమిషం, ఒక్క నిశ్శబ్ద శ్వాస తీసుకో. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయే మాట నీ జీవితాన్ని, నీ గుండెను, నీ విధిని శాంతంగా, నిశ్శబ్దంగా మార్చబోతుంది. నీవు పడినటువంటి ప్రతిసారి కూడా నేను నీ పక్కనే ఉన్నాను. నా మాట నువ్వు ఎన్నో రాత్రులు కన్నీరుతో నిద్రపోయావు. ఎవరు కూడా నిన్ను చూడలేదనుకున్నావు, ఎవరు కూడా నీ మాటలు వినలేదనుకున్నావు. కానీ నీ ఏడుపు అలాగే నా చెవులకు వినిపించకుండా ఉండదు కదా. చూడు, నీ హృదయం బాధతో విరిగిపోయినప్పుడు నీకు తెలిసి ఉండకపోవచ్చు, కానీ ఆ నొప్పి నీ చేతుల్లో కాదు, నా చేతుల్లో ఉంది. చూడు, అంతకాలం నువ్వు ఒంటరివని చెప్పి అనుకున్నావు, కానీ అసలు నిజమేమిటో తెలుసా? నువ్వు ఒంటరిగా ఎప్పుడూ అడుగు వేయలేదు. ప్రతి అడుగు, ప్రతి నిర్ణయం, ప్రతి మౌనం, ప్రతి వేదన నీ ముందు నేను నడిపించేలా చేశాను. నీ వెనుకే నేను నిలిచాను. నీ హృదయంలో నేను మాట్లాడుతున్నాను. నువ్వు ఎందుకు బాధలో ఉన్నావో నీకు బాగా తెలుసు. నీ లోపల ఒక ప్రశ్న ఉంది, ఎవరికీ చెప్పలేని ఎన్నాళ్ళుగో నిన్ను తినేస్తున్నటువంటి ప్రశ్న. దేవా, ఎందుకు ఎందుకు నా జీవితమే ఇలా ఉంది? ఈ రాత్రి, ఈ క్షణం నాకు సమాధానం కావాలని అడిగావుగా. నీ వేదన కేవలం, అలాగే నీ బాధ అదంతా కూడా నువ్వు చేసుకున్నది కాదు, నేనే చేసింది. నువ్వు కోరింది తక్కువ కాదు, నేను ఇస్తుంది కూడా గొప్పది. అందుకే కొన్నిసార్లు ఆలస్యం కాక తప్పదుగా. నీ బాధను నేను లెక్క పెట్టాను, నీ కన్నీటిని నేను దాచాను, నీ ప్రార్థనను నేను పరిశీలించాను, అలాగే నీ నమ్మకాన్ని కూడా అన్నింటా పరీక్షించాను. ఎందుకంటే నీ కోసం నేను అన్నీ సిద్ధం చెయ్యాలి కదా. నా అనుగ్రహాన్ని నీ జీవితాంతం కూడా ఉండేలా చేయాలి కదా. నీ హృదయం ఎందుకు ఊపిరాడక నొప్పి పుడుతుందో తెలుసా? ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు బంధించుకున్నటువంటి బాధలు, నీ మీద వేసుకున్నటువంటి నిందలు, నీ మనసులో దాచుకున్నటువంటి గాయాలు అన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఏదైనా పెద్ద శుభం రాకముందు మనసు లోపల దాచుకున్నటువంటి మురికి బయటకు వచ్చింది. ఇప్పుడే నీవు అనుభవిస్తున్నటువంటి ఈ భారమైన వేదన అది ముగింపు కాదు, అది కూడా ఒక సూచనే.
అది తప్పనే సంకేతం నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి ప్రారంభమని తెలుసుకుంటావు. నేను ఇలా చెబుతున్నాను, బాధను చివరిసారి భరించు, ఈ రాత్రే భరించు. కన్నీరు రేపు నీ ఆశీర్వాదానికి మార్గం అవుతుంది. నీకే ఎందుకు నష్టం జరిగిందో తెలుసా? ఏదో ఒక రిలేషన్, ఏదో ఒక నమ్మకం, ఏదో ఒక మనసు, ఏదో ఒక పని నీ జీవితం నుండి దూరమైంది కదా. కాబట్టే నేను అన్నీ కూడా తీసేస్తాను. శిక్ష కోసం కాదు, రక్షణ కోసం. నీ దారిలో ఉండకూడని వారిని నేను పూర్తిగా ఈరోజు తొలగించబోతున్నాను. నీకు నష్టం అనిపించింది, అది అన్నీ కూడా నేను గమనిస్తున్నాను. నిన్ను ఒంటరితనంగా చేయాలని కాదు, నా రక్షణలో నిన్ను పూర్తిగా జాగ్రత్తగా చూసుకోవాలని. ఇది ఒక కొత్త సంఘటనకు స్థలం. నీ బాధను నేను జవాబుగా ఈరోజు మారుస్తాను. ఈ రాత్రి, ఈ క్షణం, ఈరోజు నువ్వు ఈ వీడియో వింటున్నటువంటి నువ్వు ఇది యాదృచ్ఛికం కాదని తెలుసుకో. నిన్ను గొప్పగా మార్చేటటువంటి ఒక దైవిక శక్తి ప్రస్తుతం నీ హృదయాన్ని తాకుతుందని తెలుసుకో. ఆ శక్తిని అనుభవించడానికి నువ్వు సిద్ధంగా ఉండు. నీ వేదనకు, నీ ప్రశ్నకు, నీవు ప్రతి రాత్రి చేసే ప్రార్థనలకు ఈ రాత్రే జవాబు వస్తుంది. నీ కోరికలకు మార్గం తెరుస్తున్నటువంటి దివ్య ప్రణాళిక ఈరోజు ప్రారంభమవుతుంది. నీ శ్రమకు ఫలితం దగ్గరగా ఉంది. నీ జీవితంలో పెద్ద ద్వారం తెరుచుకోబోతుంది. నీ హృదయాల్లో దాచుకున్నటువంటి ఆశ తిరిగి మేలుకోబోతుంది. ఇప్పుడు నీకు ఒక చిన్న నిశ్శబ్దం, ఒక చిన్న శ్వాస, ఒక చిన్న ఆశ ఇవన్నీ కూడా మొదలయ్యాయి కదా. ఇక నువ్వు సిద్ధమవ్వు. ఈ రోజు నుండి నీ జీవితంలో జరిగే ప్రతిదీ నీ మంచి కోసం, నీ ఎదుగుదల కోసం, నీ శాంతి కోసం, నీ ఆనందం కోసం, నువ్వు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి నా ఆశీర్వాదం ఈరోజు నీ దిశగా కదలబోతుంది. నువ్వు గ్రహించకపోయినా అది నీ దారిని చేరుకుంటుంది. ఈ రాత్రి ముగిసేలోపు, తప్పకుండా రేపు ఉదయం వచ్చేలోపు నీ ప్రయత్నాలన్నీ కూడా ముమ్మరం చేస్తాను. ఎన్నో ఆశలు పెట్టుకున్నావు, ఎన్నో తలుపులు తట్టావు, కానీ ఒక్కటి తెరుచుకోలేదు కదా. ఈ లోపల నీకు తెలియనటువంటి ఒక మాట ఉంది. నేను నిశ్శబ్దంగా చెబుతున్నాను విను. ఒక్క మాట ఏంటంటే, నేను నిన్ను సిద్ధం చేశాను. ఇతరుల తలుపులు కన్నా కూడా గొప్పది నువ్వు మోస్తున్నటువంటి భారం. నువ్వు అనుకున్నావు భగవంతుడు నన్ను నా ప్రార్థనలు వినలేదు, సమాధానం రావడం లేదు, నా జీవితం పాడైపోయింది, కానీ భగవంతుడు మాత్రం ఇంకా శాంతంగా ఏవో కబుర్లు చెబుతున్నాడు అనుకుంటున్నావు కదా. లేదు లేదు, నేను నీ బాధ, నీ కన్నీరు ఇవన్నీ కూడా చూశాను. అవేవీ కూడా వృధా కాలేదు. నీ దగ్గర ఎవరికీ కనిపించినటువంటి ఎన్నో గాయాలున్నాయి, నాకు తెలుసు. నీ మాటల్లో వినిపించినటువంటి వేదనలున్నాయి, నవ్వులో దాగున్నటువంటి కన్నీరుంది. నీ ఒక్క ఊపిరి కూడా నేను ఏదీ కూడా దాచిపెట్టలేదు. నీవు నీతో ఎన్నో రకాలుగా మాట్లాడుకున్నావు, ఎన్నో రకాలుగా భగవంతుడు నన్ను చూస్తున్నాడా లేదా అని చెప్పి పరీక్షించావు. చూడు, నువ్వు నీ యొక్క నవ్వుల పువ్వులు రేపటి నుండి మొదలవుతాయి. నేను నిన్ను అర్థం చేసుకున్నాను. నీ తలుపులకు ఒకరు అండగా ఉండాల్సినప్పుడు ఎవరూ లేరని చెప్పి అనుకోవద్దు, నేనున్నాను. నీ మనసు భారంగా ఉన్నప్పుడు ఎవరూ అడిగేవారు లేరు కదా. నీ హృదయం పగిలిపోయినప్పుడు నిన్ను నువ్వు తప్ప మరెవరూ కూడా తోడుగా లేరని చెప్పి అనుకోవద్దు, నేనున్నాను. శాంతంగా చెబుతున్నాను విను. నేను నీతో ఎప్పుడు ఉంటాను. ప్రతి మౌనంలో, ప్రతి గాయంలో, ప్రతి చీకటిలో నీ మౌనం, అలాగే నీ ప్రార్థన నేను వింటూనే ఉంటాను. నీ పిలుపు, నువ్వు పడినటువంటి ప్రతిసారి కూడా నిన్ను పైకి లేపడానికి నేను ఉంటాను. చూడు, నీపై నేను కోపం పెట్టుకోలేదు. నీ జీవితంలో జరిగిన ప్రతి బాధ నిన్ను బలం చేయడానికి మాత్రమే. నీకు నేను ఒక పెద్ద మార్పు ఇవ్వబోతున్నాను. దానికి నువ్వు ఈ రోజు నుండి సిద్ధంగా ఉండాలి. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయినటువంటి ప్రతిదానికి ఇక ముందు నుండి ఇరవై రెట్లు తిరిగి నీకు ఇవ్వబోతున్నాను. ఇప్పటి వరకు నువ్వు వెంబడించినటువంటి ఆనందం, శాంతి, ధనం, ప్రేమ, గౌరవం ఇక వచ్చే రోజుల్లో అవి నిన్నే వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. నేను ఇలా చెబుతున్నాను, ఈ రాత్రి ముగిసిందంటే నీ ఉదయం రేపటి నుండి మొదలైనట్లే. నీ కథలో నేను తిరిగి రాస్తున్నటువంటి కొత్త అధ్యాయం ప్రారంభమైనట్లే. నీ జీవితంలో ఇప్పుడు జరిగే మూడు దైవిక సంకేతాలు. ఒకటి, నువ్వు అనుకోకుండా ఒక పెద్ద శుభవార్త వింటావు. నీ మనసును నిశ్శబ్దంగా మార్చే ఒక పాజిటివ్ న్యూస్ అనేది ఎక్కడి నుండైనా వస్తుంది. అది నేను పంపించినటువంటి మొదటి సంకేతం. ఇక రెండు, నిన్ను బాధ పెట్టినటువంటి ఒక వ్యక్తి అదృశ్యమవుతాడు. అడ్డుగా ఉన్నటువంటి వ్యక్తి నీ జీవితం నుండి తొలగిపోతాడు. అది నా సంకేతమే. ఇక మూడు, నీవు ఎంతో కాలం ఆగినటువంటి ఒక కోరిక ఒక్కసారిగా అది కదిలినట్టుగా అనిపించడం, అది నువ్వు ఊహి ఊహించని విధంగా జరగడం, ఇది కూడా నా సంకేతమే. ఈ మూడు సంకేతాలు వచ్చే రోజుల్లో నీకు వరుసగా కనిపిస్తాయి. నీ వేదనకు అసలు సమాధానం నేను నీకోసం సిద్ధం చేసిన కొత్త దారి. ఇప్పటి వరకు నువ్వు చూసింది కష్టమే, కానీ ఇక ముందు నుండి నువ్వు చూడబోయేది కూడా కష్ట ఫలితం. ఇప్పటి వరకు నువ్వు అనుభవించింది కేవలం విరిగినటువంటి జీవితం. ఇక నుండి నువ్వు అనుభవించేది పసిడి పంట వంటి జీవితం. నీ జీవితం ఇక నుండి నువ్వు పొందేది శాశ్వతంగా ఉండేలా చేస్తాను. నీ వేదనను మార్చి నీ జీవితాన్ని ఆభరణంలా వెలిగిపోయేలా చేస్తాను. నా యొక్క అనుగ్రహం, నా ఆశీర్వాదం నీకు దక్కిన తర్వాత నీలో వచ్చినటువంటి మార్పులు, అలాగే నువ్వు పొందినటువంటి ఆనందాలను చూసి నువ్వే అస్సలు ఊహించని విధంగా ఉంటాయి. అలాగే నీకోసం ఎప్పుడూ కూడా నేను ఎదురు చూస్తూనే ఉంటాను. ఎందుకో తెలుసా? నువ్వు నన్ను ప్రతిరోజు కూడా పిలుస్తూ ఉండాలి, నాతో కబుర్లు చెబుతూ ఉండాలి, నీ యొక్క కష్టసుఖాలన్నీ కూడా నాతో పంచుకుంటూ ఉండాలి. అయినా ఒకటి అడుగుతాను చెప్పు, నువ్వు నీ గురించి మరెవరికీ కూడా చెప్పుకోవు, కానీ నాపై ఎంత నమ్మకం ఉంటే నీ కష్ట సుఖాలు, నువ్వు చేసినటువంటి తప్పొప్పులు ఇవన్నీ కూడా చెబుతావు చెప్పు. దాన్ని బట్టి నేను అర్థం చేసుకుంటాను నువ్వు నాపై ఎంత నమ్మకాన్ని పెట్టుకున్నావో, నువ్వు నాపై ఎంత ప్రేమను చూపిస్తున్నావో అని. మనుషులు ఎవరూ కూడా నిన్ను అర్థం చేసుకోకపోయినా కొన్ని బంధాలు, అలాగే నువ్వు చేస్తున్నటువంటి మంచి, అలాగే నువ్వు చూపిస్తున్నటువంటి ప్రేమాభిమానాలు ఇవెవ్వరూ అర్థం చేసుకోకపోయినా నేను మాత్రం ఎప్పుడూ కూడా నిన్ను అర్థం చేసుకుంటాను. ఎందుకంటే నీ మార్గంలో నేను ఎప్పుడూ కూడా నిలబడి ఉంటాను. నేను ఎప్పుడూ కూడా అన్ని విధాలుగా నేను గమనిస్తూ ఉంటాను. నువ్వు ఏం చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు, ఎవరికీ కూడా ఎటువంటి హాని లేకుండా నీ జీవితాన్ని ఏ విధంగా నువ్వు రన్ చేస్తున్నావు, ఇవన్నీ కూడా నేను చూస్తూ ఉంటాను. కాబట్టి నువ్వు నీ గురించి ఎవరో అర్థం చేసుకోవడం లేదు, నీ సమయం నీకు రావడం లేదు, అలాగే నీ ఆర్థిక ప్రవాహం, నీ అదృష్టం ఇవేవి కూడా నువ్వు అనుకున్నట్లుగా జరగడం లేదని చెప్పి అనుకోవద్దు. ఇది నువ్వు నమ్మాలా వద్దా అనేది కూడా నీ మనసు మాటే విను. ఎందుకంటే ఈరోజు ఈ క్షణం నువ్వు బాధపడుతున్నావా లేదా, నీ హృదయం అలసిపోయిందా లేదా, నీ కోసం నీ వేదనకు తగినటువంటి సమాధానాన్ని నన్ను అడిగావా లేదా, కాబట్టే ఈరోజు ఈ సందేశం రూపంలో నీ ముందుకొచ్చాను. ఎవరికీ కూడా తారసపడనటువంటి ఈ సందేశం ఈరోజు కేవలం నీకు మాత్రమే తారసపడిందంటే నువ్వు అర్హురాలువనే కదా అర్థం. ఈరోజు నీ బాధ నుండి నిన్ను బయటపడేయడానికే నేను ఈ సందేశం రూపంలో నీ ముందుకొచ్చాను. నీ జీవితానికి చెప్పే మాట ఇప్పుడు నువ్వు విన్నావు, అలాగే వినబోతున్నావు కూడా. ఇంకా ముందు ముందు రోజుల్లో నేను చెప్పే ప్రతి మాట కూడా నీ కష్టానికి అలాగే నువ్వు చేస్తున్నటువంటి పనికి అన్ని విధాలుగా కూడా పొంతన ఉంటుంది. ఇంకా బాధపడుతున్నావా? లే, లేచి కన్నీరు తుడుచుకో. నేను నీకోసం ఒక దారిని సిద్ధం చేశాను చెప్పాను కదా, దానిలో నువ్వు కేవలం వెలుగు మాత్రమే చూస్తావు. డబ్బు, శాంతి, గౌరవం, ప్రేమ, అలాగే మంచి మనుషులు, ఇలా అన్నీ ఒక్కొక్కటిగా నీ వద్దకు వస్తాయి. నేను ఇచ్చినటువంటి ఈ బహుమతులన్నీ కూడా జీవితాంతం ఎటువంటి గర్వము, అహంకారము లేకుండా సంతోషంగా నువ్వు వాటిని ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకుంటూ నీ జీవితాన్ని అలాగే నీ జీవితానికి కావలసినవన్నీ కూడా సమకూర్చుకొని తర్వాత ఎవరికైనా కానీ నీలాగే బాధపడుతున్న వారికి తప్పకుండా నువ్వు సహాయం చేస్తావనే ధైర్యంతో, నమ్మకంతో నీకు అన్ని విధాలుగా మంచి మంచి చేయబోతున్నాను. నాపై నమ్మకం ఉంటే ఇప్పుడే సంతోషంగా ఉండు, ఆనందంగా జీవించు అంటున్నారు బాబాగారు. మరి తెలుసుకున్నారు కదండి. ఈ సందేశం మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.